ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు సామెతలు ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఆరు వచనములు జ్ఞానము ఘోషించుచున్నది వివేచన తన స్వరమును వినిపించుచున్నది త్రోవ రాజవీధుల మొగలలోను నడి మార్గముల అది నిలుచుచున్నది గుమ్మముల యుద్ధను గుమ్మముల యుద్ధను పుర ద్వారమునొద్దను పుర గవునుల యుద్ధను నిలువబడి అది ఈలాగు గట్టిగా ప్రకటన చేయుచున్నది మానవులారా మీకే నేను ప్రకటించుచున్నాను నరులగు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను జ్ఞానము లేని లేనివారులారా జ్ఞానము ఎట్టిదైనది తెలుసుకునుడి బుద్ధిహీనులారా బుద్ధి ఎట్టిదైనది యోచించి చూడుడి నేను శ్రేష్టమైన సంగతులను చెప్పేదను వినుడి నా పెదవులో యథార్థమైన మాటలు పలుకును నా నోరు సత్యమైన మాటలు పలుకును దుష్టత్వము నా పెదవులకు అసహ్యము నా నోటి మాటలన్నీ గలవి వాటిలో కుటిలతయినను లేదు అవి అన్నీ వివేకికి తేటగాను తెలివినొందిన వారికి యథార్థముగాను ఉన్నవి వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి మేలిమి బంగారు తెలివినొందుడి జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది దానితో సాటి కావు జ్ఞానమును నేను చాతుర్యమును నాకు నివాసముగా చేసుకుని ఉన్నాను సదుపాయములు తెలుసుకునుట నా చేత నగును యహోయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము అసహించుకునుటయే గర్వము అహంకారము దుర్మార్గత కుటిలమైన మాటలు నాకు అసహ్యములు ఆలోచన అయిన జ్ఞానము జ్ఞానమునిచ్చుటయు నా వశము జ్ఞానాధారము నేనే పరాక్రమము నాదే నా వలన రాజులు ఏలుదురు అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు నా వలన అధిపతులను లోకములోని ఘనులైన న్యాయాధిపతులందరును ప్రభుత్వము చేయుదురు నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను నన్ను వెదుకువారు నన్ను ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు కనుగొందు మేలిమి బంగారు కంటెను అపరంజి కంటెను నావలన కలుగు ఫలము మంచిది ప్రశస్తమైన వెండి కంటే నావలన కలుగు వచ్చుబడి దొడ్డది నీతి మార్గమునందును న్యాయ మార్గముల యందును నేను నడుచుచున్నాను నన్ను ప్రేమించు వారిని ఆస్తి కర్తలుగా చేయుదును వారి నిధులను నింపుదును పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యహోవా నన్ను కలుగజేసను అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని ప్రవాహ జలములు లేనప్పుడు నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని పర్వతములు స్థాపింపబడక మునుపు కొండలు పుట్టకమునుపు భూమిని దాని మైదానములను ఆయన చేయకమునుపు నేలమట్టిని రవ్వంతయు మునుపు నేను పుట్టితిని ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడ ఉంటిని ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు జలధారలను ఆయన బిగించినప్పుడు జలములు తమ సరిహద్దులు మేరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యుద్ధ ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆయన ఆనందించుచు నుంటిని ఆయన కలుగుజేసన ఆయన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి నరులను నుంటిని కావున పిల్లలారా నా మాట ఆలకించుడి నా మార్గములను అనుసరించు వారు ధన్యులు ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబించి అవలంబించిండు అనుదినము నా గడప యొక్క కనిపెట్టుకుని నా ద్వార బంధముల యొక్క కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు నన్ను కనుగొనువాడు జీవమును కటాక్షము వానికి కలుగును నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకును నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు ఇంతటితో సామెతలు ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఆరు వచనములు పూర్తి చేయబడినవి